Hi, welcome back to Rechal Ruchulu. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, మా ఛానల్ని చూస్తూ ఉండాలి. ఇవాళ మనం కోడికాళ్ళ కర్రీ రాగి సంగటి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ఫస్ట్ అయితే కోడికాళ్ళను నాలుగు సార్లు నానబెడుతూ కడుగుతూ చాలాసార్లు కడిగిన తర్వాత ఈ విధంగా అయితే వైట్ కలర్లో వచ్చాయి. వీటిని ఇలా పొయ్యి మీద బాగా కాల్చి అంత తొక్కంతా మనము తీసేయాలి. వాటిని లైట్గా కలిస్తే తొక్కు అయితే బాగా వస్తుంది. ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవాలి మొత్తం. ఈ విధంగా మొత్తాన్ని అయితే తీసేసి క్లీన్ అయితే చేసుకుంటూ ఉండాలి. నాకు ఇవన్నీ క్లీన్ చేసాకి చాలా రాత్రి అయిపోయింది, ఏడున్నర అంత టైం పట్టింది. ఇవన్నీ క్లీన్ చేశాక చాలా నైట్ అయితే అవుతుంది. సాయంత్రం పూట అయితే ఇలా లేట్ అయిపోతుంది, అందుకని నాకైతే చాలా టైం పట్టింది. ఇదిగో మా మామయ్య అయితే అన్నీ కట్ చేస్తున్నాడు, నాకు మొత్తం కట్ చేసి ఇస్తున్నాడు. ఇప్పుడైతే మొత్తం అన్నీ కట్ చేశాడు. నేను వాటిని కడిగి ఈ విధంగా శుభ్రపరచుకున్న తర్వాత కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. నాలుగు టేబుల్ స్పూన్లు అయితే పడుతుంది. ఆయిల్ అయితే కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. ఈ విధంగా అయితే ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. తర్వాత రెండు ఉల్లిగడ్డలు అయితే నేను కట్ చేసి వేసుకున్నాను. ఈ ఉల్లిగడ్డలు అయితే నేనైతే ఇవాళ మరీ ఇంత స్పెషల్గా ఏం చేయట్లా, నార్మల్గా చేస్తున్నాను కర్రీని. అందుకని ఉల్లిగడ్డ పేస్ట్ అవి ఏమి వేయట్లేదు. ఇలాంటి కర్రీస్కి పేస్ట్ అవన్నీ అవసరం లేదు. ఈ విధంగా అయ్యే ఉల్లిగడ్డలు అయితే వేగిపోయినాక ముక్కలన్నీ వేసేసాను. ముక్కలన్నీ వేసేసిన తర్వాత కొద్దిగా రెండు స్పూన్ల సాల్ట్, ఒక స్పూన్ పసుపు అయితే వేసుకొని బాగా కలిపి వాటిని కాసేపు మనము ఉడకనివ్వాలన్నమాట. అవన్నీ మగ్గిపోవాలి కాబట్టి ఇలా పసుపు ఉప్పు వేసుకొని వాటిని ఉడకబెడితే చాలా బాగుంటాయి. అందుకని ఈ విధంగా అయితే నేను మగ్గ పెట్టుకుంటున్నాను. నాలుగు టమాటాలు, మూడు పచ్చిమిరకాయలు అయితే తీసుకొని కట్ చేసుకుంటున్నాను. కట్ చేసిన తర్వాత ఇవి ఎలా మగ్గిపోయిందో చూసి ఇంకొకసారి అలా కలబెట్టి కలబెడితే అడుగంటి అడుగంటుతుందో లేదో తెలుస్తుంది కాబట్టి ఈ విధంగా అయితే కలబెట్టుకుంటున్నాను. కొద్దిగా అయితే వాటర్ అయితే వచ్చేసింది వాటిలలో. ఈ టైంలో ఏందా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు మటుకు వేసేసుకుందాం. టమాటాలు వేసిన తర్వాత ఇంకో స్పూన్ సాల్ట్ అయితే వేసుకుంటున్నాను.
సాల్ట్ అయితే వేసుకున్న తర్వాత మనకు రుచికి సరిపడా వేసుకుంటున్నాను. తర్వాత కారం రెండు స్పూన్లు మూడు స్పూన్లు అయితే పడుతుంది. ఎందుకంటే నీచు ఎక్కువ ఉంటాయి కాబట్టి వీటికి స్పైసీగా ఉంటేనే బాగుంటుంది కర్రీ. ఎక్కువ చారు పెట్టుకుంటారు కదా ఇలాంటి కర్రీస్ని, అందుకని కారం అయితే ఎక్కువ వేసాను. ఇప్పుడు మగ్గిపోయిన తర్వాత టమాటాలు కొద్దిగా గుజ్జుగా అవుతున్నాయి కదా, ఇప్పుడైతే కలుపుకుందాం లైట్గా. ఈ విధంగా పై పైన కలిపిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు అయితే అల్లం పేస్ట్ అయితే వేసేసాను. అల్లం పేస్ట్ వేసిన తర్వాత ఇంకొకసారి అలా అలా కలుపుకుందాం. పై ఓరకట్ల పై పైన కలిపేసి కాసేపు అలా ఉండనిద్దాం. ఆ తర్వాత మసాలాకి ప్రిపేర్ చేసుకుందాం. ధనియాలు, మిరియాలు, జీలకర్ర కొద్ది కొద్దిగా తీసుకొని వీటిని అయితే గ్రైండ్ చేసుకుంటున్నాను. మిరియాలు ఎందుకు వేస్తున్నానంటే ఇది పులుసులాగా రెడీ చేసుకుంటున్నాను కాబట్టి దీంట్లోకి మిరియాల పొడి అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే మసాలా నేను రెడీ చేసుకున్నాను. మనం కా మనకి ఎంత చారు కావాలో అన్న అయితే వాటర్ అయితే పోసుకోవాలి. నేను మామూలుగా అయితే వాటర్ పోసుకున్నాను, నాకు కావాల్సినన్ని. నాకైతే ఇంక ఈ వాటర్ సరిపోతాయి. ఏందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా రెండు స్పూన్లు, మళ్ళీ గరం మసాలా అవి రెండు కర్రీలో వేసేసుకున్నాను. ఇప్పుడు ఆ మసాలాని కొద్దిగా మిక్స్ చేద్దాం చారులోకి. ఇప్పుడు ఈ మసాలా లాస్ట్లో ఈ విధంగా వేస్తే ఏంటంటే చారు అనేది మరీ ఎక్కువ పలుచగా కాకుండా కొద్దిగా చిక్క పడుతుంది. అప్పుడు చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మిరియాల టేస్ట్ అన్నీ సూపర్గా తెలుస్తూ ఉంటాయి. మాకైతే ఇటు సైడు వర్షాలు ఫుల్గా పడుతున్నాయి. అందుకని నాకు ఈ విధంగా చేసుకొని రాగి సంగటి తయారు చేసుకొని తినాలనిపించింది. చారు చారుగా చాలా బాగుంటుంది. జలుబుకైనా మిరియాలు అవన్నీ వేసుకుంటే జలుబుకు కూడా చాలా బాగుంటుంది, ఏమనిపించదు టేస్ట్. ఇదిగో ఈ విధంగా అయితే కుక్ అయింది చారు అయితే ఇలా ప్రిపేర్ అయింది. మరి అదిగో ఆ విధంగా కొద్ది కొద్దిగా చిక్కబడుతుంది అన్నమాట. నాకైతే తెలుస్తుంది, అదిగో ఆ విధంగా అయితే చిక్కపడుతూ ఉంది. కర్రీ అయితే ఆల్మోస్ట్ కొద్ది ప్రిపేర్ అయింది కాబట్టి నేనైతే కొత్తిమీర అయితే చల్లుకుంటున్నాను. కొత్తిమీర వేసిన తర్వాత ఇంకోసారి కలుపుకుందాం. కూర అంతా మిక్స్ అయిపోవాలి కదా.
అప్పుడు కొత్తిమీర కూడా కొద్దిగా మాకు చారులో ఉడికితే ఇష్టం, అందుకని నేనైతే కొద్దిగా కలుపుకుంటున్నాను. ఇలా కలిపిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసి నేను గ్యాస్ అయితే ఆపేస్తాను. ఈ విధంగా అయితే కర్రీ రెడీ అయిపోయింది. కర్రీ అయితే సూపర్ సూపర్గా రెడీ అయింది. ఇప్పుడు రాగి సంగటి కాంబినేషన్లో కోడికాళ్ళ కర్రీ సూపర్గా ఉంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ప్రిపేర్ చేసుకోండి. ఈ విధంగా చారు పెట్టుకుంటే కూడా సంగటిలో అనేది చాలా టేస్టీగా అండ్ సూపర్గా రెడీ అయింది. మేమైతే తినేస్తున్నాం, మీరు కూడా రెడీ చేసుకొని తినేయండి. ఇంతవరకు చూసినందుకు చాలా చాలా కృతజ్ఞతలు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొత్త వాళ్ళైతే మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడటానికి మీకు వీలుగా ఉంటుంది. ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల మా వీడియో నోటిఫికేషన్ అనేది ముందుగా వస్తుంది. అప్పుడు మీకైతే వీ చూడటానికి కుదురుతుంది. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా కర్రీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి. ఖచ్చితంగా మా ఛానల్ని మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. వేడి వేడి కోడి కాళ్ళ కర్రీ అండ్ రాగి సంగటి అయితే నోట్లో పెట్టుకుంటుంటే వెళ్ళిపోతుంది, అంత టేస్టీగా అండ్ సూపర్గా ఉంది. బయట వాతావరణం చాలా చాలా చల్లగా అండ్ వర్షం పడుతూ ఆగిపోతూ ఉన్న సమయాలలో ఇలా రాగి సంగటితో కోడికాళ్ళ కర్రీ అయితే సూపర్గా ఉంటుంది. నేనైతే మా ఇంట్లో వాళ్ళందరూ అయితే తినేశారు, మేము నేనైతే లాస్ట్లో తింటున్నాను. ఇంతవరకు చూసినందుకు thank you for watching.